సంతోషం.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. శ్రీ శ్రీ వరసిద్ధి వినాయకుడి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు ఎల్లుండి వినాయక చవితి పండగ సందర్భంగా ఎటువంటి కాలుష్యం కానీ పొల్యూషన్ కానీ ఉండకూడదనే ఒక మంచి ఉద్దేశంతో మన హిందూ సాంప్రదాయంలో ఎంతో గొప్పగా జరుపుకునేటువంటి పండుగ మొట్టమొదటి పండుగ వినాయక చవితి. ఆ వినాయక చవితి మట్టి ప్రతిమల్ని మా మిత్రులు పాతూరు యూత్ సభ్యులు సుంకర ధనబాబు గారి సౌజన్యంతో ఈరోజు పాతూరు యూత్ ఆధ్వర్యంలో ఈరోజు మట్టి ప్రతిమల్ని మా పాతూరులో ఉన్నటువంటి పాతూరు యూత్ సభ్యులు, పాతూరు పెద్దలు, మహిళలకి అలాగే చిన్నారులకి అందజేయడం జరిగింది. ముఖ్యంగా మా పాతూరులో యూత్ కానీ పాతూరులో ఉన్న పెద్దలు అందరూ కూడా ఏ కార్యక్రమం చేసినా కానీ ఇటు వినాయక చవితి ఉత్సవాల్లో కానీ అటు బలుసమ్మ తల్లి ఉత్సవాలు కానీ ఏ ఉత్సవాలు చేసినా కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు తాడేపల్లిగూడెం పట్టణంలోనే మిత్రులందరం కలిసి ఎంతో గొప్పగా చేసే ప్రతి కార్యక్రమం పాతూరు నుంచి జరుగుద్ది. ఒక రామాలయం కానీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కానీ ప్రతి కార్యక్రమం కూడా 10 మందికి ఆదర్శవంతంగా ఉండే విధంగానే అన్నదాన కార్యక్రమాలు కానీ ఊరేగింపు కార్యక్రమాలు కానీ ప్రతిదీ కూడా ఎంతో గొప్పగా జరుగుద్ది. అలాగే దాన్ని మంచి ఉద్దేశంతోనే ఈరోజు మిత్రులు సుంకర ధనబాబు గారు ఈరోజు మట్టి ప్రతిమల్ని కూడా అందజేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరంలో భాగంగా ఈ సంవత్సరం. దీనికి అందరూ కూడా చిన్నారులు భక్తులు అందరూ కూడా ఈ మట్టి ప్రతిమలు తీసుకెళ్ళి స్వామివారిని ఏ విఘ్నాలు లేకుండా అందరూ కూడా సుఖశాంతులతో అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలంటే ముగ్గురు ఏ పూజ చేసినా కానీ ముందు విఘ్నేశ్వరుడు పూజ చేస్తాం, విఘ్నేశ్వరుడు బియ్యం కడతాం, విఘ్నేశ్వరుడికి పూజ చేసిన తర్వాతే ఏ కార్యక్రమం చేస్తాం. అలాగే ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల పిల్లలందరికీ కూడా విద్యాభివృద్ధి రావాలని అందరూ కూడా ఏ విఘ్నాలు లేకుండా సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలు, ముఖ్యంగా మా పాతూరు సభ్యులందరికీ కూడా ఆ స్వామివారికి ఇంకా సేవ చేసుకునేటువంటి శక్తియుక్తుల్ని ఆర్థిక స్తోమతని కలిగించే విధంగా మాకు అందరికీ స్వామివారి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ బోలో గణేష్ మహారాజ్కి జై.
12వ వార్డు మన పాతూరు వినాయకుడి గుడి ప్రతి సంవత్సరం కూడా భారీ ఎత్తున బాగా వినాయక చవితి చేయటం జరుగుతుంది. దానికి మట్టి విగ్రహాలు మరి సుంకర ధనబాబు గారి ఆధ్వర్యంలో ఆయన సౌజన్యంలో ఇస్తాం జరుగుతుంది. అలాగే మరి అందరం కూడా ఆ ఆయురారోగ్యం ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి వినాయకుడిని కోరుకుంటూ మన నియోజకవర్గం అందరం కూడా నియోజకవర్గం ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి ఆయురారోగ్యం ఐశ్వర్యంతో ఉండాలని, అలాగే ఈ కార్యక్రమానికి మన దాట్ల జగన్నాథరాజు గారు, సురేష్ గారు, అలా చిన్న గారు, మన డైరెక్టర్ గారైన మన హాస్పిటల్ కమిటీ డైరెక్టర్ గారైన మన అనుమోలు శ్రీనివాస్ గారికి అందరికీ కూడా నా పేరు పేరు నా పాతూరు యూత్ అందరికీ కూడా పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జగన్నాథరాజు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
హాస్పిటల్ మెంబరు
జై గణేష్ మహారాజ్కి జై. వినాయక చవితి మహోత్సవాలు ప్రారంభం కానున్న ఈ శుభ సందర్భంలో మా పాతూరు యూత్ సభ్యులైనటువంటి శ్రీ సుంకర ధనబాబు గారు ప్రతి సంవత్సరం కూడా ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో వినాయక చవితి మహోత్సవాలు జరుపుకోవాలని ప్రతి సంవత్సరం మట్టి విగ్రహాలను చేయించి ఇక్కడ ఉన్నటువంటి మా పాతూరు కుటుంబ సభ్యులందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజున ఈ మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం సీనియర్ నాయకులు దాట్ల జగన్నాథరాజు గారికి, అలాగే తాడేపల్లిగూడెం ప్రభుత్వ area hospital development committee member Anumol Srini గారికి, అలాగే లక్ష్మీ నరసింహస్వామి సత్సంగ సభ్యులైనటువంటి కుమారస్వామి గారికి, అలాగే విచ్చేసిన మిగతా పాతూరు యూత్ సభ్యులు, మిగతా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వినాయక చవితి మనందరికీ కూడా మంచి శుభాలను కలగజేసి ప్రతి కుటుంబంలోనూ ఆనందాలు విరజిమ్మేలాగా, అలాగే అందరికీ కూడా మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం అందించే విధంగా ఈ వినాయకుడు ఈ సంవత్సరం మనందరినీ దీవించాలని, ఎక్కడా ఎటువంటి అవాంతరాలు లేకుండా ఈ వినాయక చవితి మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించేలాగా ప్రతి ఒక్కరూ తమ యొక్క సహాయ సహకారాలు పాతూరు యూత్కి అందించాలని, అలాగే ఈ పండుగ పురస్కరించుకుని ప్రతి ఒక్కరికి కూడా వ్యాపార అభివృద్ధి జరిగి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండేలాగా వినాయకుడు దీవించాలని కోరుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా అన్నయ్య సుంకర ధనబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి కార్యక్రమం కూడా ఒక ఐడియాలజీతో ఆలోచించి సమాజానికి ఏది ఉపయోగమో దాన్ని చేసే విధంలో ముందడుగు వేసేటటువంటి మా అన్నయ్యకి ఆ వినాయకుడి దయవల్ల మంచి ఆరోగ్యం ఉండి రానున్న రోజుల్లో మరెన్నో ప్రజారోగ్య కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
తండ్రి వలె ఆదరించి.
చూసారా?